హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. కేంద్రం మరో గుడ్ న్యూస్ అయితే చెప్పిందండి. ఉద్యోగులకు అలాగే పెన్షనర్లకు 34% జీతం అయితే పెంచుతుంది. అలాగే కొన్ని కీలక మార్పులు అయితే చేస్తుంది. ఆ మార్పులు ఏంటో తెలుసుకోవాలంటే వీడియోని పూర్తిగా చూడండి. అప్పుడే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే కనుక వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. కొత్తగా ఎవరైనా మా ఛానల్ చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అప్పుడే నేను పెట్టే ప్రతి అప్డేట్ మీకు వస్తుంది. అలాగే ఈ వీడియోని లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరి కొంతమందికి అయితే రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా ఆ కీలక మార్పులు ఏంటో చూద్దాం. కేంద్ర ప్రభుత్వం త్వరలోనే 8వ వేతన కమిషన్ ఏర్పాటు చేయనున్నట్లు తెలుస్తోంది. ఈ కమిషన్ సిఫార్సులు 2026-27 ఆర్థిక సంవత్సరంలో అమలులోకి వచ్చే అవకాశం ఉంది. దీని ద్వారా ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లు జీతాలు, పెన్షన్లు భారీగా పెరగనున్నాయి. అంబిత్ ఇన్స్టిట్యూషన్ ఈక్విటీస్ రిపోర్ట్ ప్రకారం 8వ పే కమిషన్ 30-34% జీతం పెన్షన్ పెంపును సిఫారసు చేసే అవకాశం ఉంది. సుమారు 11 మిలియన్ల మంది లబ్ధిదారులకు 30-34% పెంపును సిఫార్సు చేసే అవకాశం ఉంది అని నివేదికలో పేర్కొంది. కేంద్ర ప్రభుత్వం 2025-26 లక్ష కోట్ల పన్ను రాయితీ ఇవ్వాలని తీసుకున్న నిర్ణయంతో ఇది అనుసంధానంగా ఉంటుంది. అయితే ఈ పెంపుతో కేంద్ర ప్రభుత్వంపై 1.8 లక్షల కోట్ల అదనపు భారం పడే అవకాశం ఉందని అంబిత్ ఇన్స్టిట్యూషనల్ ఈక్విటీస్ నివేదిక వివరించింది. సుమారు 44 లక్షల మంది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, 68 లక్షల మంది పెన్షనర్లు దీని ద్వారా ప్రత్యక్షంగా లాభం పొందుతారు. బేసిక్ పే ఉద్యోగి స్థాయి, బాధ్యతను ఆధారంగా నిర్ణయిస్తారు. డియర్నెస్ అవలెన్స్ డిఏను ద్రవ్యోల్బణ ప్రభావాన్ని తగ్గించేందుకు బేసిక్ పే శాతం ఆధారంగా ప్రతి ఆర్థిక సంవత్సరం 2 సార్లు సిపిఐ ఆధారంగా పునఃసమీక్షిస్తారు. ఉదాహరణకు బేసిక్ పే 18,000, డిఏ రేటు 50% అయితే డిఏ 9,000 వస్తుంది. హౌస్ రెంట్ అవలెన్స్ ఉద్యోగి ఉంటున్న ప్రాంతం ఆధారంగా ఇస్తారు. ట్రాన్స్పోర్ట్ అవలెన్స్ ఉద్యోగి స్థాయి, నగరాన్ని బట్టి ప్రయాణ ఖర్చును కోసం నెలవారీగా ఇస్తారు. బేసిక్ పే మొత్తం జీతంలో 51.5% డిఏ, 30.9% హెచ్ఆర్ఐ, 15.4 టీఏ, 2.2%గా ఉంటుంది. ఫిట్మెంట్ ఫ్యాక్టర్ ప్రభావం. ఫిట్మెంట్ ఫ్యాక్టర్ను 7వ కమిషనర్ 2.57గా నిర్ణయించారు. దీంతో కనిష్ట బేసిక్ పే 18,000కు చేరింది. అయితే కొత్త కమిషన్ ప్రారంభమైన వెంటనే డిఏను 0కు తగ్గిస్తారు. అందువల్ల మొత్తం జీతం పెంపు 14.3% మాత్రమే ఉంటుంది. 2.57 ఫిట్మెంట్ ఫ్యాక్టర్ అయితే మొత్తం జీతం 2.57 రెట్లు పెరుగుతుందని కాదు, ఇది కేవలం బేసిక్ పై మాత్రమే వర్తిస్తుంది. కేంద్రం అయితే కనుక ఉద్యోగులకు, పెన్షనర్లకు అయితే జీతం అయితే పెంపడానికి అయితే నిర్ణయం తీసుకుందండి. అలాగే కొన్ని కీలక మార్పులు కూడా చేయడం జరిగింది. సో ఎప్పటికప్పుడు మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.